Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమున నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నిన్నటిని గాలికి వదిలే, రేపటికి దారులు చూపే, నేడన్నది తప్పక నీదే దూసుకుపోవాలో. జరిగింది గతమే కాదోయ్, నీ గుండెకు గాయం కదరోయ్, ఈ తరమును నేతవు నువ్వై రాతను మార్చాలోయ్. అదరక బెదరక అడుగులు వేసి అడుగులు మనమై సాగాలోయ్, ఆశించిన మన గమ్యం చేరక అద్భుతమేదో చెయ్యాలోయ్. Young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. ఓహో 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 ఓహో.
ఇస్లాంపేట్ 4వ డివిజన్ పరిధిలో 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కార్పొరేటర్ నూర్జహాన్ జాకీర్ సారథ్యంలో కాంప్లెక్స్ గోడ దగ్గర నుంచి శ్మశానం గేట్ వరకు 100 లక్షలతో డ్రైనేజ్ కాలువలు నిర్మించడం జరిగింది. అలాగే గతంలో వర్షం పడినప్పుడు రోడ్లు జలమయంతో తీవ్ర ఇబ్బంది ఉండేది. నేడు కార్పొరేటర్ నూర్జహాన్ జాకీర్ సారథ్యంలో నూతన డ్రైనేజీల నిర్మాణం చేయడం జరిగింది. అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలని నాలుగో డివిజన్ ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఇస్లాంపేట్ డివిజన్కు ఎలక్షన్ ప్రచారం నిమిత్తం వచ్చిన కావ్య గారికి నాలుగో డివిజన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. డివిజన్ 4లో తిరుగుతున్నాను 5 రోజుల నుంచి. ఈరోజు ఆఖరి రోజు. ఈ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అసలు చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్క మనిషితో మాట్లాడుతున్నా, అందరినీ చూస్తున్నా కూడా వాసన మీద ఇంత ప్రేమ ఎవరైనా చూపించగలరా అనిపించింది. ముస్లిమ్స్ ఎందుకు మాకు అంత సపోర్టా అని ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అర్థమైంది, వీళ్ళు మా స్ట్రెంగ్త్ అని. మళ్ళీ ఈ డివిజన్ కార్పొరేటర్కి వస్తే నేను ఈమంత మంచిదాన్ని అంటే ఇంత సున్నితమైన మనసు నేను ఎక్కడా చూడలేదు. ఈమె చాలా మంచి పనులు చేశారు. ఈ డివిజన్లో 3 crores పెట్టి వర్క్స్ చేశారు. నెక్స్ట్ కొన్ని రోడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తారు మళ్ళీ ప్రభుత్వం రాగానే. మళ్ళీ మీరందరూ మళ్ళీ మీ ముస్లిమ్స్ అందరూ మా మామయ్యకి ఇంతే ప్రేమ చూపించి ఇంతే ఆదరణతో మంచి మెజారిటీతో పిలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఉదయం కర్నూలు రోడ్ వైఎస్ఆర్ స్టాచ్యూ నుంచి ర్యాలీ జరగబోతుంది మా మామయ్య గారి నామినేషన్. ప్రతి ఒక్కరు మీ ప్రేమ మళ్ళీ చూపించి భారీగా తరలి వచ్చి మా మామయ్య ర్యాలీని విజయవంతం చేసి మీరందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమున నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నిన్నటిని గాలికి వదిలే, రేపటికి దారులు చూపే, నేడన్నది తప్పక నీదే దూసుకుపోవాలి.
జరిగింది గతమే కాదోయ్, నీ గుండెకు గాయం కదరోయ్, ఈ తరమును నేతవు నువ్వై రాతను మార్చాలోయ్. అదరక బెదరక అడుగులు వేసి అడుగులు మనమై సాగాలోయ్, ఆశించిన మన గమ్యం చేరక అద్భుతమేదో చెయ్యాలోయ్. Young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమున నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నిన్నటిని గాలికి వదిలే, రేపటికి దారులు చూపే, నేడన్నది తప్పక నీదే దూసుకుపోవాలో.
ఇస్లాంపేట్ 4వ డివిజన్ పరిధిలో 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కార్పొరేటర్ నూర్జహాన్ జాకీర్ సారథ్యంలో కాంప్లెక్స్ గోడ దగ్గర నుంచి శ్మశానం గేట్ వరకు 100 లక్షలతో డ్రైనేజ్ కాల్వలు నిర్మించడం జరిగింది. అలాగే గతంలో వర్షం పడినప్పుడు రోడ్లు జలమయంతో తీవ్ర ఇబ్బంది ఉండేది. నేడు కార్పొరేటర్ నూర్జహాన్ జాకీర్ సారథ్యంలో నూతన డ్రైనేజీల నిర్మాణం చేయడం జరిగింది. అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలని నాలుగో డివిజన్ ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఇస్లాంపేట్ డివిజన్కు ఎలక్షన్ ప్రచారం నిమిత్తం వచ్చిన కావ్య గారికి నాలుగో డివిజన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. డివిజన్ 4లో తిరుగుతున్నాను 5 రోజుల నుంచి. ఈరోజు ఆఖరి రోజు. ఈ డివిజన్లో తిరుగుతున్నప్పుడు అసలు చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్క మనిషితో మాట్లాడుతున్నా, అందరినీ చూస్తున్నా కూడా వాసన మీద ఇంత ప్రేమ ఎవరైనా చూపించగలరా అనిపించింది. ముస్లిమ్స్ ఎందుకు మాకు అంత సపోర్టా అని ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అర్థమైంది, వీళ్ళు మా స్ట్రెంగ్త్ అని. మళ్ళీ ఈ డివిజన్ కార్పొరేటర్కి వస్తే నేను ఈమంత మంచిదాన్ని అంటే ఇంత సున్నితమైన మనసు నేను ఎక్కడా చూడలేదు. ఈమె చాలా మంచి పనులు చేశారు. ఈ డివిజన్లో 3 క్రోర్స్ పెట్టి వర్క్స్ చేశారు. నెక్స్ట్ కొన్ని రోడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తారు మళ్ళీ ప్రభుత్వం రాగానే. మళ్ళీ మీరందరూ, మళ్ళీ మీ ముస్లిమ్స్ అందరూ మా మామయ్యకి ఇంతే ప్రేమ చూపించి ఇంతే ఆదరణతో మంచి మెజారిటీతో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఉదయం కర్నూలు రోడ్ వైఎస్ఆర్ స్టాచ్యూ నుంచి ర్యాలీ జరగబోతుంది మా మామయ్య గారి నామినేషన్. ప్రతి ఒక్కరు మీ ప్రేమ మళ్ళీ చూపించి భారీగా తరలి వచ్చి మా మామయ్య ర్యాలీని విజయవంతం చేసి మీరందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.